హాయ్ గాయ్స్, ఈరోజు బ్రేకింగ్ న్యూస్ వచ్చేసరికి అహ్మదాబాద్ నుండి లండన్ వెళ్తున్న Air India seven eight seven Dreamliner అనే విమానం టేక్ ఆఫ్ అయిన ముప్పై మూడు నిమిషాలకే క్రాష్ అయింది. ఇందులో రెండు వందల నలభై రెండు మంది పాసెంజర్స్ ఉన్నారు. అందులో పది వర్కర్స్ ప్లస్ ఇద్దరు పైలట్స్ ఉన్నారని తెలుస్తుంది. అందువల్ల ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు విమానాశ్రయం మూసివేయబడింది. అందులో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ ఉన్నారన్న సమాచారం వచ్చింది. ఒంటి గంట పదిహేడు నిమిషాలకు టేక్ ఆఫ్ అయినట్లు, అలాగే ఒంటి గంట యాభై నిమిషాలకు ఎమర్జెన్సీ డిక్లేర్ చేసి క్రాష్ అయినట్లు సమాచారం మీద వచ్చింది. ప్రస్తుతం విమానం మేఘానీ నగర్ సమీపంలో క్రాష్ అయినట్లయితే తెలుస్తుంది.